ఫ్రెండ్స్, ఈరోజు కూడా గొర్రెల సంతకు వచ్చిన. ఈరోజు నిన్న నైట్ వాన పడింది, అందుకని చెప్పి చాలా వరకు సంత లోపల లేదు, బయటే ఉంది. ఇప్పుడు మీకు చూపిస్తాను. సంత అంతా బయటే ఉంది, వాన పడింది నిన్న, అందుకని ఈ రోడ్డుకి వచ్చేసిన సంత. చూద్దామండి. ఈరోజు ఒక యాభై లైకులు టార్గెట్ పెడతాను, ప్లీజ్ చేయండి. ఆయన పదిహేడు, ఈయన పదహారు అంట. పదిహేడు వేలు, పదిహేడు పదహారు అంటే వాళ్ళ రేటు మనం ఒక రేటు. స్టార్టింగ్లో మా ఊరోళ్ళు కూడా ఉండే, ఇంతకు ముందు వారం సేల్ అయినట్లు లేవు. తమ్నేలు నేను చూసింటే మరి అవే అది బాగుండే. అడుగుదాం ఫ్రెండ్స్, మీరు ఒక లైక్ చేస్తే అడిగేస్తా. చేసినారా లైక్? అడుగుతానండి. ఎట్లానా అవి? ఎట్లా జత ఎట్లా? ముప్పై ఐదా? మేకలు రవి కోతులు అనుకుంటే ఏదో ఒకటి ఉన్నా అడుగుదాం. ఇరవై ఒకటి. ఇక్కడ ఒక మేక ఉంది మాకు. మీదేనా? ఎంత చెప్పినారు?
ఇరవై వేలు చెప్పండి.
ఇరవై వేలు. ఒక పొట్టేలు ఉండి అడుగుదాం బా. మీవేనా? ఎట్లా చెప్పినారా?
డెబ్బై ఐదు.
డెబ్బై జత, డెబ్బై ఐదు వేలు. Let's go guys. సంత చిన్నది అయిపోయింది, తిట్టుకుంటారు మళ్ళీ దొబ్బుకుంటా పోతే. చూడండి, వాన పడి మొత్తం బురద అయిపోయి అంతా సంత అంతా రోడ్డుకు వచ్చేసి. ఎన్ని చెప్పినా? నాలుగు
డెబ్బై ఐదు చెప్తాను.
డెబ్బై ఐదు నాలుగు ఆడ రెండు డెబ్బై ఐదు, ఇక్కడ నాలుగు డెబ్బై ఐదు. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ ఉన్నాయో. తమ్ముళ్ళు ఏంది కూడా పెట్టేద్దాం. ఓ మాదిరి ఇట్లా తీస్తే ఇది చూడండి, ఇది ఇట్లా చూసుకుంటే డెబ్బై ఐదు. ఇది ఇది పర్ఫెక్ట్ డెబ్బై ఐదు. ఓకే, డెబ్బై ఐదు డెబ్బై ఐదు డెబ్బై ఐదు డెబ్బై ఐదు వేలు. ఒక డెబ్బై ఐదు లేక లేను మనీ యాభై చెప్పినా ప్లీజ్. ఇది కంప్లీట్ అయ్యండి. అడుగుదాం మగ. పోతులానా?
ఎట్లా చెప్పినాను?
మూడునా అరవై ఐదు చెప్తాను.
అరవై ఐదు. రెండు పోతులు, అదొక మరక, అరవై ఐదు వేలు. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఆడుండేవి వీడికి వచ్చేసినాయి. సంత నా వీడియోలు చూసేవాళ్ళు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కటి ఆడాడు ఉంటుంది అనేది డీటెయిల్గా తెలిసి ఉంటుంది. అమ్మా నేను చూడండి స్లిప్ అయిపోతా. ఫోర్ కేలో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్, మీరు ఒక యాభై లైకులైనా చేయండి ప్లీజ్, మీకు బాగా కన్వీనియన్స్ ఉంటుందని చెప్పి. ఆడుకుని ఉండి అడుగుదాం. మూడు పోతులానా? ఎట్లా మూడు?
అరవై చెప్తానా?
అరవయా? మూడు ఇరవై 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 అరవై, మూడు రెండు ఆరు అరవై. ఎట్లా చెప్పినాను? పద్నాలుగు. పద్నాలుగు అంట. మామూలుగా రెండు మూడు వేలు ఏమనుకుంటే మళ్ళీ ఉంది, అది అడుగుదామా? ఎట్లా చెప్పినా?
ఇరవై నాలుగున్నర.
ఇరవై నాలుగు అన్న. ఒకటి రెండు మూడు ఎన్ని ఉన్నాయి మొత్తము?
మొత్తమా ఏడు ఉన్నాయి.
పోతులా?
అన్నీ పోతులే.
ఎట్లానా?
ఇవా అన్నీ పదివేలతో.
పది పదివేలు ఒకటి. ఏడు ఉన్నాయి.
ఏడు.
ఏడు అంటే ఒక డెబ్బై వేల వరకు వస్తాయి ఫ్రెండ్స్. చూడండి, ఏడు ఉన్నాయి అంట. ఒకటి రెండు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. సున్నా పెద్ద ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు ఉన్నాయి మొత్తం పోతులే. చిన్న చిన్నవి పిల్ల పిల్లవన్నీ అడుగుతున్నా ఫ్రెండ్స్, మీరు ఒక యాభై లైకులు చేయండి ప్లీజ్. Target fifty lakhs. అడుగుతా అడుగుతా అన్నీ అడగాలంటే అడగలేను, అడుగుతా మంచి మంచివన్నీ అడుగుతా.
పాపం రాత్రి వచ్చినట్లుండే వానికి అన్నీ నానిపోయినాయి చూడండి, వానికి అన్నీ నానిపోయినాయి. ఏ పిల్లవి మీవే అన్న ఇవి? ఎట్లా
ఐదు
జత? ఎట్లా ఒకటి ఎట్లా? మేకలా పోతులా?
మేకగల్లా పొద్దుగల్లా
అన్నీ ఉన్నాయా? వీడియో కోసంలే చెప్పు.
ఆరున్నర చెప్పిన
ఆరున్నర ఒకటి. ఆ పెద్దవి ఆరున్నర ఒకటి.
అన్నీ.
చిన్న చిన్న ఉండే ఆరున్నర అంట. ఆయనే రైతు is the person. ఆరున్నర అంటే మేలే కదరా. చిన్న చిన్నవన్నీ ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పది ఉన్నాయి. అదాం పండి. మన కామెడీ చెప్పినాడు, రియల్గా చెప్పినాడు నాకు తెలీదు, అదే చెప్పినాడు, నేను అదే చెప్పినా. ముబారక్ భయ్ ఆయా హై క్యూ. ముప్పై తొమ్మిది వేలు చెప్పినాడంట. బక్క పిల్ల వద్దులే, అన్నీ అడుగుదాం మంచి మంచి వాడతాం.
सस्सो डाले जाके बोले क्या दो सौ का तिया मजा है तो। हाँ, दो सौ का है तिया मजा।
మేకలా? మేకలు కూడా కోస్తారా? కైసలి కైసలి వచ్చి ఐదు వందలు చెప్పినాడు అంటే అది ఎట్లా మనకు తెలీదు. అన్ని మేకలేనా? అన్ని మేకలా? పోతులా? ఎట్లా చెప్పినావు?
నలభై ఐదు వేలు చెప్పు.
నలభై ఐదు వేలు. ఇవి రెండా?
మేక.
అదే మేకే కదా.
అట్లా అట్లా చైర్మన్
ఓకే, కామెడీగా ఉంటేనే వీడియోస్ నచ్చేది అందరికీ. మరి అందరికీ అయితే స్టఫ్ వస్తుంది. ఎనిమిది నిమిషాలు వచ్చింది వీడియో. ఏనా ముబారక్ నా దేనికి వచ్చింది? నీ తరపు నుంచి నువ్వు వచ్చినావు, నీ తరపున మీ ఇంట్లో నుంచి నువ్వు వచ్చినావు. ఏ ఒకరి ఇంట్లో నుంచి ఒకరు. మూడు మీవేనా?
మూడు నాయప్ప.
పోతులా?
మూడు పోతుంది.
ఎట్లా?
మూడు పద్దెనిమిదిన్నర.
పద్దెనిమిదిన్నర.
ఏ గమని.
అది భయ్యా అడగలేదన్నదండి, అడుగుతా ఉండా. ఓ యాభై లేకలు చేయండి. ఈసారి ఎక్కువ లేదు సంత, అందుకని లెంత్ కూడా పది నిమిషాల్లోనే వచ్చేస్తుంది అంతే. అట్లా కిందకు పోయేసి వస్తా. కింద ఈ షెడ్ల కింద ఒక వాన పడదు కదా, ఈడ సంత ఉంది. ఈడ రెండు వేసుకొని వెళ్ళిపోదాం. మినిమం గొర్రెల సంత వీడియో అంటే పదహైదు నిమిషాలు రావాలి, అందుకని. ఎవరు ఇవే మీవేనా? నా మీదేనా? వాడు వస్తాడు, అడుగుదాం. కాదు పైన కాదు, ఎవరు లేరు ఆడ, అందుకని అడగలేకపోయినా. మళ్ళా నా మీద కోప్పడద్దండి. గుంపులో గోవింద ఇవన్నీ మేకల గొర్రెలన్నీ. ఈడ పెద్దగానే ఉంది సంత. ఎట్లనా ఎట్లనా ఎట్లా పోతే ఎట్లా చెప్పినావు నువ్వు? అది చెప్పు, ఎట్లా ఎట్లా నువ్వు చెప్పు.
పదాలు ఎన్ని పోతే పోతులు అన్నీ బాగా చెప్పాయి అంటే
ఇరవై రెండు వేలు
ఆరు చెప్పునా?
మేక ఫిఫ్టీన్ థౌజండ్,
అన్నీ చెప్పు గొప్ప.
యాభై వేలు అంట ఫ్రెండ్స్. అన్నీ కలిపి బెస్ట్, అన్నీ కలిపి యాభై వేలు బాగానే ఉంది. It's a good rate. తగ్గించుకొని నలభైకో అట్లా తీసుకోవచ్చు. అన్నీ అంటే బెటరే కదా, యాభై అంటే ఆయన వెంటనే ఆయన కాబట్టి యాభై అంటున్నాడు. లోపల ఉండే హోటల్ బయటకు వచ్చేసింది. ఏంది ఇది అంగళ్ళు ఆయన ఆయన కూడా రీసౌండ్ ఎక్కువ ఉంది ఈడ. అడుగుతా అడుగుతా, వీడియో అయిపోయింది అనుకోదండి, ఇంకా ఉంది ముందర. ఎట్లా తాత ఎట్లా చెప్పినావు? ఎట్లా చెప్పినావు రెండు?
రెండున్నర చెప్పినా, రెండున్నర, ఇరవై రెండున్నర.
ఏంది రెండున్నర? ఇరవై రెండున్నర, twenty two thousand five hundred. ఇది కాదు ఎవరో కొడుకుని పంపించినట్లున్నాడు, తక్కువ అయినా పర్వాలే అమ్మేసి వెళ్ళిపోతా ఇంటికి అంటున్నాడు. ఆవిడ నాకు మేకలు అంటేనే ఇష్టము, గొర్రెలు అంటే లేదు, అందుకని వాడిని అడుగుదాం. కానీ ఇవి నాలుగు ఎట్లానా? నాలుగు
యాభై రెండు వేలు చెప్తానన్నా.
పోతులా? ఈడో తాత ఉన్నాడు, అడగను.
పదమూడు వేలు చెప్పినా.
అర్థమైందా? అది మళ్ళీ మళ్ళీ అడగకూడదు, వాళ్ళు చెప్పినప్పుడు వినాల. ఇప్పుడు వాన పడితే మళ్ళీ ఉంటుంది, సౌండ్ రీసౌండ్ వస్తుంది టప్ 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 అని రేగుల మీద. ఇప్పుడు చూపిలే పదివేలు లోపలే కరెక్ట్గా అని చెప్పలా, వినిపిలా సౌండ్లో. ట్వంటీ వన్ థౌసండ్ ఎట్లా చెప్పినావునా? ఎట్లా చెప్పినావు?
యావే అన్నీనా? లక్ష యాభై రెండు వేలు చెప్పిన.
లక్ష యాభై మొత్తమా? లక్ష యాభై రెండు వేలు అంట. చాలా ఉన్నాయి ఇక్కడ, కరెక్ట్గా నాకు తెలియదు. ఓ అమ్మ, ఓకే చూడండి ఇదే పరిస్థితి. ఆ పక్కంతా బండ్లు ఉన్నాయి, ఇంకా ఆ పక్క సంత ఉంది, పోదామా? బురదంతా ఈ పక్కంతా. ఫ్రెండ్స్ నా కోసం ఫిఫ్టీ ల్యాక్స్ చేయాలి ప్లీజ్.